sangareddy పట్టణంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. క్రాంతి వల్లూరు పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. వివిధ శాఖలు ఏర్పాటు చేసిన శకటాలను జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు తిలకించారు. జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు జిల్లా ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించారు.
ప్రతి ఒక్కరి కూడా 76వ గణతంత్ర దినోత్సవ సందర్భాల ఈ యొక్క ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం భాగంగా ఎస్హెచ్జి మహిళల విధంగా బోధకాలకు సంబంధించిన బీడీ కార్మికులకు సంబంధించిన చేనేత sangareddy జిల్లాకు అనేక విధాలైనటువంటి సహాయ సహకారాలు ఇచ్చినటువంటి శకటానికి అభినందనలు. తర్వాత eat fish and stay fit ప్రశస్తాన్ని ముందుకు కదులుతా ఉంది. సాంస్కృతిక కళా సారథి బృందం ఎంటైర్ యొక్క అందరినీ కూడా జనజాగృతం చేయాల్సినటువంటి సందర్భాన్ని ప్రస్తావించేటువంటి bharat ఇందిరా సంఘానికి సంబంధించినటువంటి శకటానికి అభినందనలు.
ఆ విధంగా ఇందిరమ్మ ఇళ్ళ శకటం మన ముందుకు వస్తుంది. ప్రతీకతో మన ముందుకు కదులుతోంది.
వ్యవసాయ ప్రధానమైనటువంటి దేశంగా అభివర్ణించేటటువంటి అనేక రకాల సాంఘిక చైతన్యపూరితమైనటువంటి అంశాలలో భాగంగా సంబంధించి రైతు భరోసా కార్యక్రమం సౌందర్యాన్ని ఎందుకోసమంటే వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ చలికాలం కానీ కాలం కిందికి సంబంధించినటువంటి ఆ కుటుంబాన్ని ఆప్యాయంగా పలకరిస్తూ వారికి శాలువా సత్కారాన్ని జ్ఞాపకాన్ని ప్రదానం చేస్తున్నారు గౌరవనీయ కలెక్టర్, గౌరవనీయ police department SP sir, ASP sir, DSP, జిల్లా మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ దామోదర రాజనరసింహ గారి యొక్క ప్రోత్సాహంతో ఎన్నెన్నో అభివృద్ధి ఫలాలకు కారణమైనటువంటి సందర్భాన్ని, అదేవిధంగా telangana
ప్రయాసల కొచ్చి ఈ జిల్లాను వివిధ శాఖల వారు వారి అవార్డులను ప్రశంసా పత్రాలను అందించారు. ఈ ప్రశంస
sangareddy పట్టణ మరియు పరిసర గ్రామాల ప్రజలకు శుభవార్త. sangareddy పట్టణంలో నూతనంగా doctor Rakesh neuro super speciality hospital ప్రారంభించడం జరిగింది. Doctor Rakesh neuro super speciality hospital ప్రభుత్వ ఐటీఐ ఎదురుగా, రిలయన్స్ డిజిటల్ ప్రక్కన, నేషనల్ మార్ట్ దగ్గర, మెయిన్ రోడ్, sangareddy.
ఈ రోజు మన అందరికీ పండుగ రోజు. ప్రపంచంలోనే గొప్ప సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర దేశంగా భారతదేశమును నిలుపుకునేందుకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో భారత రాజ్యాంగం 1950 జనవరి 26న అమల్లోకి తెచ్చుకున్నాము. భారతదేశ స్వాతంత్ర్యం కోసం పోరాటం సాగించిన అమరవీరులకు, భారత రాజ్యాంగం రూపొందించిన రాజ్యాంగవేత్తలకు ఈ సందర్భంగా నా జోహార్లు అర్పిస్తున్నాను. జిల్లాలో అమలవుతున్న పలు అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీకు తెలియచేస్తున్నాను. ప్రజాపాలన పథకం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ రోజు నుండి 4 పథకాలను అమలు చేస్తున్నది. ఈ పథకాల వివరాలు గ్రామంలో ప్రజలకు తెలియచేసి వాళ్ళ అభిప్రాయాలను సేకరించడానికి అన్ని గ్రామ పంచాయతీ మరియు వార్డులలో గ్రామ సభలు ఏర్పాటు చేసి అర్హులైన లబ్ధిదారులను గుర్తించి ఈ పథకాల ద్వారా సహాయం అందించుటకు చర్యలు చేపడుతున్నాము. ఈ 4 పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రజాపాలనలో భాగంగా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతున్నది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నమోదు చేయబడి 2023-24 ఆర్థిక సంవత్సరంలో కనీసం 20 రోజులు పనిచేసిన భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఈ ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. రైతు భరోసా వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమమే మన ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత అంశం. అందులో భాగంగా ఈ సంవత్సరం రైతు భరోసా సహాయాన్ని 12,000 రూపాయలకు పెంచడం జరిగింది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయాన్ని ఈ రోజు నుండి అందించడానికి నిర్ణయించబడింది. జిల్లాలో ఉన్న రైతులందరూ ఈ పంట పెట్టుబడి సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. కొత్త రేషన్ కార్డులు అర్హులైన ప్రతి కుటుంబానికి కొత్త రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ ప్రభుత్వం ప్రారంభించింది. మీ సేవ ద్వారా అందిన దరఖాస్తులను, ప్రజాపాలన ద్వారా అందిన దరఖాస్తులను గ్రామ సభల ద్వారా ఆమోదించుకొని కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నాము. గ్రామ సభలలో హాజరు కాలేని వాళ్ళు మండలంలోని ప్రజాపాలన సేవా కేంద్రంలో దరఖాస్తులను సమర్పించగలరు. ఇందిరమ్మ ఇండ్లు ప్రజాపాలన కార్యక్రమంలో గ్రామ సభల ద్వారా ఇండ్లు లేని వారి నుండి దరఖాస్తులను స్వీకరించి క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇంటి స్థితిగతులను నమోదు చేయడమైంది.
వితంతువులు, పారిశుద్ధ్య కార్మికులు, అంగవైకల్యం కలవారు, భూమి లేని నిరుపేదలు మరియు ట్రాన్స్జెండర్స్ ను ప్రత్యేకంగా గుర్తించడం జరిగింది. ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. ప్రజాపాలనలో దరఖాస్తు చేయని వారు మండలం లేదా మున్సిపల్ కార్యాలయంలో ప్రజాపాలన కేంద్రంలో దరఖాస్తు చేసుకోవచ్చు. అన్ని వివరాలు సేకరించిన తర్వాత అర్హులైన అందరికీ కూడా ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుంది. మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం ద్వారా జిల్లాలో మహిళలందరికీ మన రాష్ట్ర రవాణా సంస్థ ద్వారా నడపబడే అన్ని పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించబడింది. ఈ పథకం ద్వారా డిసెంబర్ 2023 నుండి డిసెంబర్ 2024 సంవత్సరం వరకు జిల్లాలో 2,20,84,000 మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారు. తద్వారా సదరు మహిళలకు 99,66,92,000 రూపాయలు ఆదా అయినవి. మహాలక్ష్మి పథకం 500కే గ్యాస్ సిలిండర్. నానాటికి పెరుగుతున్న ధరల ప్రభావం పేద ప్రజలపై పడరాదన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద కేవలం 500 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ సరఫరా చేసే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం విజయవంతంగా అమలు చేస్తుంది. ఈ పథకం కింద జిల్లాలో అర్హులైన 1,61,967 మంది వినియోగదారులకు ఎల్పిజి గ్యాస్ సిలిండర్ సబ్సిడీ 13,84,67,053 రూపాయలను అందించింది.